జస్టిస్ PC ఘోష్ కమిషన్ ముందు హాజరైన కేంద్ర జలశక్తి శాఖ సలహాదారు వెదిరె శ్రీరాం మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారంపై NDSA నివేదికపై చర్చించామన్నారు. ప్రాజెక్టులకు సంబంధించి క్వాలిటీ కంట్రోల్ దారి తప్పిందని, డిజైన్ పూర్తి కాకముందే నిర్మాణాలు జరిగినట్లు నివేదికలో ఉందని తెలిపారు. తాము చెప్పిన అంశాలను అఫిడవిట్ రూపంలో ఇవ్వాలని కమిషన్ కోరిందని, వారి సూచన మేరకు వారంలో అఫిడవిట్ అందిస్తామని వెల్లడించారు.
మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం, అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తానికి కూడా ప్లానింగ్, ఇన్వెస్టిగేషన్, డిజైన్స్, మోడలింగ్ ఇవన్నీ కూడా స్టేట్ సిడిఓ చేసింది. సిడబ్ల్యూసి చేయలేదు, సిడబ్ల్యూసి అప్రూవల్ ఇవ్వలేదు. సిడబ్ల్యూసి చేసింది అప్రూవల్ ఏమిచ్చిందంటే నీటి లభ్యత ఉంది, నూట తొంభై ఐదు టీఎంసీలు, హైడ్రాలజీ క్లియరెన్స్ అంటారు. అదేవిధంగా ఇంటర్ స్టేట్ అప్రూవల్ ఉంది, వేరే రాష్ట్రాలతోటి పంచాయతీ లేదనేది. ఇది సిడబ్ల్యూసి బాధ్యత, అవి ఇచ్చింది సిడబ్ల్యూసి. అదేవిధంగా అదే విషయం జడ్జి గారికి చెప్పారు. ఇకపోతే ఈ మేడిగడ్డ ఎపిసోడ్ జరిగినాక సుందిళ్ల, అన్నారం బ్యారేజెస్ ఏదైతే ఇప్పుడు ప్రాబ్లంలో ఉన్నాయో ఈ National Dam Safety Authority reports మీద కూడా చర్చించడం జరిగింది. ఫస్ట్ నవంబర్కు ఏదైతే రిపోర్ట్ ఇచ్చారో దాని ప్రకారము అసలు ఈ various stages planning, investigation, survey, investigation, modelling, design, construction, operation, maintenance, quality control ఇవన్నీ కూడా గాడి తప్పినాయి. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయకుండా ఒకళ్ళు చేయాల్సిన పని తర్వాత ఇంకోళ్ళు చేయాల్సింది వెనకది ముందు ముందు వెనక జరిగింది. మోడలింగ్ ఫినిష్ కాకముందే డిజైన్ అయింది, డిజైన్ ఫినిష్ కాకముందే కన్స్ట్రక్షన్ అయింది, కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత డిపిఆర్ మళ్ళీ అప్డేట్ అయింది. ముందు డిపిఆర్ ప్రిపేర్ అయ్యి తర్వాత కన్స్ట్రక్షన్ కావాలా, తర్వాత వీటన్నిటిలో క్వాలిటీ కంట్రోల్ సరిగా లేదు. ఇదంతా ఎన్డీఎస్ఏ ఇచ్చిన కమిటీ రిపోర్ట్ లో ఉంది, ఫస్ట్ నవంబర్కి ఇచ్చిన కమిటీ రిపోర్ట్ లో. దాని మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని NDSA కోరడం జరిగింది, ఈ టెక్నికల్ ఇన్వెస్టిగేషన్స్ డిజైన్స్ కరెక్ట్గా చేసి ఈ లోపాలు ఏవేవి ఉన్నాయో ఐడెంటిఫై చేయండి అని చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ స్టేట్ గవర్నమెంట్, కొత్త స్టేట్ గవర్నమెంట్ వచ్చాక డిసెంబర్లో ప్రభుత్వం మారినాక స్టేట్ గవర్నమెంట్ మళ్ళీ రిక్వెస్ట్ చేసింది సెంటర్ని, ఎన్డీఎస్ఏని, మళ్ళీ కమిటీ వేయండి, మీరు కమిటీని పంపించండి, మాకు టెక్నికల్ గైడెన్స్ ఇవ్వండి అని. ఈ కొత్త కమిటీ కూడా ఫస్ట్ ఏప్రిల్ ఫస్ట్ మేకు first May of twenty twenty four వాళ్ళ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్లో ఈ వర్షాలు రాకముందు June and July, May and June first మేకి ఇచ్చారు వాళ్ళ రిపోర్టు. మే జూన్లో జరగాల్సిన మెజర్స్ ఏవైతే తీసుకోవాలనో, బోర్ హోల్స్ ఎన్ని వేయాలా, జియో ఫిజికల్ ఇన్వెస్టిగేషన్స్ ఏం చేయాలా, జియో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్స్ ఏం చేయాలా, వాటి వాటి దాని ప్రకారం డేటా ఎట్లా తీసుకోవాలా, క్వాలిటీ కంట్రోల్ రిపోర్ట్స్ ఏ విధంగా చేయాలా, ఇవన్నీ కూడా కూలంకషంగా NDSA స్టేట్ గవర్నమెంట్ కి ఇచ్చింది. ఇచ్చి కూడా ఇప్పటికి టూ అండ్ హాఫ్ మంత్స్ అయింది. సో నేను జడ్జి గారికి చెప్పాను, ఈ టూ మంత్స్ లో చేయాల్సిన పనులు ఎంతవరకు జరిగినాయో, ఏ విధంగా రిపోర్ట్స్ ఏవి ఏవైతే వర్క్స్ చేయాల్సి ఉండనో ఇంటరిమ్ మెజర్స్ ప్రకారము NDSA చెప్పిన దాని ప్రకారము మాకు ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు. ఎన్డీఎస్ఏకి ఇంకా స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏమి రెస్పాన్స్ రాలేదు. సో ఆ రెస్పాన్స్ కొరకు జడ్జి గారు అడిగారు, NDSA ఫైనల్ రిపోర్ట్ ఎప్పుడు ఇస్తారు అని. సో నేను చెప్పడం జరిగింది, ఈ ఇంటరిమ్ మెజర్స్ ఏవైతే స్టేట్ గవర్నమెంట్ కు మేము చెప్పామో, NDSA చెప్పిందో ఆ రిపోర్ట్స్ తీసుకున్నాక వాటిని స్టడీ చేసి అప్పుడు NDSA final report. So judge గారికి చెప్పాను, స్టేట్ నుంచి మేము రెస్పాన్స్ ఇంకా రాలేదు, we are waiting for the response. Once the state sends the response then N D S A will give the final report. ఇది జడ్జి గారికి చెప్పడం జరిగింది. వారు కూడా నేను చెప్పిన విషయాలే కాకుండా వేరియస్ టెక్నికల్ విషయాలు వారికి ఉన్న ఏదైతే క్లారిఫికేషన్స్ కావాలో అది అడిగారు. నాకు తెలిసినంత మేరకు నేను వారికి క్లారిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది.